అందరికీ శుభోదయం. మరి ఇవాళ మాఘపురాణమందు పదకొండవ అధ్యాయం సాందీపుని పుత్రుణ్ణి కృష్ణుడు యమలోకం నుంచి తీసుకొచ్చిన వృత్తాంతమును చదువుకుందాం. శ్రీ శుకమహర్షి పరీక్షిత్ మహారాజును చూసి, ఓ పరీక్షిత, శ్రీకృష్ణుడు తన గురువు సాందీపుని కుమారుని యమలోకము నుండి తెచ్చిన వృత్తాంతమును చెప్పెదను, శ్రద్ధగా వినుము అనెను. కంసవధ అనంతరము బలరామకృష్ణులిద్దరూ సాందీపుని మహర్షి వద్దకు విద్యాభ్యాసానికి చేరుతారు. విద్యాభ్యాసం ముగిసిన వెంటనే గురుదక్షిణగా ఎప్పుడో చనిపోయిన సాందీప మహర్షి కుమారుణ్ణి బ్రతికించి తీసుకొచ్చి గురుదక్షిణ కింద చెల్లిస్తారు. ఆ కథ గురించి ఇవాళ మాఘపురాణంలో చదువుకుందాం. పూర్వము ఈ ఆర్యావర్తనమందు అవంతి అను పట్టణము కలదు. ఆ పట్టణమునందు వేదాధ్యయన సంపన్నులైన బ్రాహ్మణ సమూహముల చేతను నదీ నదముల చేతను అనేక విధములైన ఫలపుష్పాలత సమూహములైన వృక్షాదులతోనూ నిండుకొని ఎనిమిది మైళ్ళ పొడవును ఎనిమిది మైళ్ళ వెడల్పు కలిగి ధనధాన్యములతోడను పాడి పంటల చేతను తులతూగుతూ ఉండెను. అటువంటి పట్టణములో వేదమును వేద ఛందస్సును అర్థశాస్త్రము మొదలగు సకల ధర్మశాస్త్రములందు సామర్థ్యము గల సాందీపుడు బ్రాహ్మణుడు కలడు. అతని భార్య అనుకూలవతియే సకల శుభ లక్షణములు కలదియే ఉండెను. ఆ దంపతులకు ఒక కుమారుడు కలిగెను. ఆ కుమారుని అతి గారాభముతో పెంచుచు ఉపనయన కాలము రాగా ఉపనయనము చేసి వేదాధ్యయనము చేయించుచు తాను గృహస్థాశ్రమమునందు చేయవలసిన సదాచారములను నడుపుచు సత్యము పలుకుచు అసూయాదులు లేక మితాహారము చేయుచు ఇంద్రియములను జయించి కోపము లేక శాంతముగా ఉండుచు దేవతలను బ్రాహ్మణులను పూజించుచు భూతదయ కలిగి గొప్ప పండితుడని పొగడబడుచు ఆ అవంతి పట్టణమునందు సాందీపుడను బ్రాహ్మణుడు నివసించుచు ఉండెను. ఇట్లుండగా సాందీపుని కుమారుడు షట్శాస్త్ర పండితుడై బ్రహ్మచర్య వ్రతమును నడుపుచూ ఉండెను. ఒకానొక కాలమున మాఘమాసము రాగా మహాపర్వతమైన మహామాఘేనాడు మహామాఘేను పౌర్ణిమ దినమందు అనగా మఖా నక్షత్రముతో కూడిన పౌర్ణమి ఆ రోజున తెల్లవారుజామున తన తోటి బాలురతో కలిసి ప్రభాస తీర్థమునకు పోయి పిప్పలాదులకు నమస్కరించి మొలలోతు నీళ్ళయందు నిలబడి ఆచమనం చేసి, కృష్ణ, అచ్యుత, వామన, నరసింహ, వాసుదేవ, నేను ఈ పుణ్యనదీ జలమునందు స్నానము చేయుచున్నాను. ఈ మాఘపౌర్ణిమ స్నానము చే నీవు సంతుష్టి పొందుము, నన్ను రక్షింపుము అని ప్రార్థించి నీటిలో స్నానము చేయుటకు మునిగెను. తోటి బాలురు మునిగి స్నానము చేసి గట్టుకు వచ్చిరి. కానీ సాందీపుని కుమారుడు మాత్రం గట్టునకు రాలేదు. ఈ సంగతి తోటి బాలురు సాందీపుని ఇంటికి వెళ్ళి, మీ కుమారుడు మాతో కూడా నీటిలో మునిగి మళ్ళీ తిరిగి రాలేదు పైకి అని చెప్పిరి. ఈ మాటలు విని తల్లి చైతన్యం లేక నేల మీద పడిపోయి కుమారుని తలుచుకొనుచు నది వద్దకు పరిగెత్తుకుని వెళ్ళి నేలపడి దొర్లుచూ ఏడవసాగాను. తండ్రి సాందీపుడు షడ్గుణ సంపత్తి కలవాడు కదా, కావున విచారమును దిగమింగుకుని తోటి బాలురను పలుమార్లు ప్రశ్నించుచు భగవంతుడే రక్షించును అనుకుని భార్యను ఓదార్చి, ఓ గృహిణి, అస్థిరం జీవనంలోకే అస్థిరం యవ్వనం ధనం అస్థిరం దారపుత్రాది ధర్మః కీర్తిద్వయం స్థిరం అనగా లోకములో జీవనము, యవ్వనము, దారాపుత్రులు అన్నీ స్థిరముగా ఉండినవి కావు. ధర్మము, కీర్తి ఈ రెండు మాత్రమే శాశ్వతముగా ఉండునవి. కావున ఫలము లేదని చెప్పి ఇంటికి తీసుకుని వెళ్ళి భగవంతుని స్మరించుచు కాలమును గడుపుచూ ఉండిరి. ఇట్లుండగా కొంతకాలమునకు మధురాపురమున యాదవ వంశీయుడైన సూర్యుడను రాజు కలడు. అతని కొడుకు వసుదేవుడు. అతనికి ఎనిమిది మంది భార్యలు కలరు. రోహిణి అను భార్యయందు బలరాముడును, దేవకి అను భార్యయందు శ్రీకృష్ణుడును పుట్టిరి. బలరామకృష్ణులు ఇద్దరును నంద యశోదాదుల ఇంటియందుండి పెరుగుచూ ఉండిరి. పిమ్మట కొంతకాలమునకు తమ పురోహితుడైన గర్గుని వలన యథావిధిగా ఉపనయనము చేయించి బ్రాహ్మణులకు అనేక గోవులను, గ్రామములను, భూములను దానములు చేసి వారికి కోరినంత ధనధాన్యాదులను ఇచ్చి బ్రహ్మచర్యమును బలరామకృష్ణులకు ఇప్పించి గర్గుని వద్ద వేదాధ్యయమును చేయించుచూ ఉండెను. బలరామకృష్ణులకు గురువునింట ఉండి విద్యాభ్యాసము చేయుటందు కోరిక కలవారై కాశీ సమీపమందు అవంతి అను పట్టణమునందు సాందీపుడను బ్రాహ్మణుడు తమకు విద్య చెప్పుటకు తగిన సామర్థ్యము కలవాడని తెలుసుకుని దేశాంతరమునకు వెళ్ళి సాందీపునకు అతి భక్తితో నమస్కరించి తమ కోరికను చెప్పిరి. సాందీపుడు బలరామకృష్ణ రూప సౌందర్యములను చూసి మాటల చాతుర్యమును, వినయ విధేయతలను, వారి నిష్కపట స్వభావమును చూసి విద్యాభ్యాసము చేయుటకు ప్రారంభం చేసెను. బలరామకృష్ణులు సాందీపుని భగవంతునిగా ఎంచి వారికి పాదసేవ చేయుచు కుచేలుడు మొదలగు తోడి సహాధ్యాయులతో కలిసి ఉండిరి. ఆ సాందీపుడు వారికి వేదములను, వేదాంగాలను, ఉపనిషత్తులను, రహస్యముతో కూడిన ధనుర్వేదమును, ధర్మశాస్త్రములు, న్యాయశాస్త్రములు, నీతిశాస్త్రములు మొదలగు సకల శాస్త్రములను బలరామకృష్ణులకు చెప్పెను. వారు ఆ శాస్త్రములన్నింటినీ ఒక్కొక్క పర్యాయము చెప్పుట చేతనే గ్రహించిరి. వారు ఏకసంతాగ్రహులు కదా. ఈ ప్రకారము అరవై నాలుగు శాస్త్రములను అరవై నాలుగు రోజులలో చదివేశారు. ఓ పరీక్షిత, బలరామకృష్ణులు గురు శుశ్రూష చేయుచు అరవై నాలుగు దినములలో శాస్త్రములన్నీ గ్రహించి గురువునకు నమస్కరించి, ఓ గురువర్య, మీకు గురుదక్షిణ ఏమి కావలను అని అడిగిరి. సాందీపుడు వారి ప్రభావానికి మనుష్యులందు కనిపించని వారి బుద్ధి విశేషాలను బుద్ధి విశేష విశేషాలను చూసి ఆశ్చర్యమును పొంది భార్యతో ఆలోచన చేసి, ఓ శిష్యులారా, మీరు నాకు గురుదక్షిణ ఇచ్చదము కోరవలసింది అని చెప్పిరి. నాకు ఇదివరలో ఒక కుమారుడు కలడు. ఆ పిల్లవాడు సముద్రంలో కలిసిన ప్రభాస తీర్థమునకు స్నానమునకు వెళ్ళి మునిగి చనిపోయెను. మా కుమారుని తెచ్చి మాకు ఇవ్వవలసింది అని చెప్పిరి. అట్లే ఇచ్చెదము అని చెప్పి మర్నాడు తెల్లవారుజామునే బలరామకృష్ణులు రథమునెక్కి ప్రభాస తీర్థమునందు దిగి సముద్రుని ప్రార్థించిరి. సముద్రుడు వెంటనే వచ్చి బలరామకృష్ణులను గౌరవించి పిలిచిన కారణమును చెప్పవలసిందిగా అడిగెను. అంతట శ్రీకృష్ణుడు, ఓ సముద్రుడా, నీవు మా గురువు సాందీపుని కుమారుడు స్నానమునకు రాగా నీ అలలతో లోపలికి లాగుకొని పోయినావట కదా, కావున మా గురుపుత్రుని తెచ్చి మాకు ఇవ్వవలసింది అని చెప్పిరి. సముద్రుడు ఆ మాటలను విని, స్వామి, నేను ఆ పిల్లవానిని అపహరించనేలేదు. నా నీటిలో పంచజనుడు అనే రాక్షసుడు శంఖరూపమును ధరించి నివసించుచున్నాడు. వాడు ఆ బాలుని అపహరించెను.
నీవు ఈ నీళ్లలోనికి వచ్చి వానిని చంపి బాలుని తీసుకొని పొమ్మని చెప్పెను. వెంటనే శ్రీకృష్ణుడు నీటిలోనికి వెళ్ళి పంచజనుని చంపి కడుపు చీల్చి చూసెను. కాని బాలుడు కనిపించనందున వాని దేహమునందు గల గొప్ప శంఖమును పుచ్చుకొని మరలా రథమునెక్కి యమపట్టణమునకు వెళ్ళి ద్వారమునందు దిగి బలరామకృష్ణుడు శంఖములను ఊదిరి. ఆ శంఖధ్వనిని విని యమధర్మరాజు సింహద్వారమునకు వచ్చి వారికి ఘనస్వాగతములనిచ్చి పూజించి, ఓ శ్రీకృష్ణ, ద్వాపర అంతమందు భూభారమును తగ్గించుటకు అవతరించిన శ్రీ శ్రీ మహావిష్ణుడవు నీవు, లీలామనుష విగ్రహుడవు, నాకు ఆజ్ఞాపించు పని ఏమి అని అడిగాను. అందుకు శ్రీకృష్ణుడు, ఓ యమధర్మరాజా, ఈ సముద్రమునందు వసించుచున్న పంచజనుడను రాక్షసునిచే తీసుకుని రాబడిన మా గురువు కుమారుడు మాకు మా గురువు సాందీపుని కుమారుని మాకు ఇప్పించవలసింది అని కోరెను. ఆ మాటలు విని యమధర్మరాజు తన భటులను ఆజ్ఞాపించి గురుపుత్రుని రప్పించి బలరామకృష్ణులకు ఇచ్చి వారి వద్ద అనుజ్ఞను తీసుకుని వెళ్ళెను. బలరామకృష్ణులు ఆ గురుపుత్రుని తమ రథముపై కూర్చుండబెట్టుకుని అవంతి పట్టణానికి వచ్చి గురుపుత్రుని గురువునకు సమర్పించిరి. ఈ వింత కార్యమునకు సాందీపుడు అతని భార్యయు మిక్కిలి సంతోషించి, నా శిష్యులైన బలరామకృష్ణులారా, మీరు భగవంతుని అంశ వలన జన్మించారు. మేము చాలా సంతోషించాము. మా కోరిక నెరవేర్చితిరి. మీకు భగవంతుడు ఆయురారోగ్యాలను, బహుధనధాన్యాలను, ఆచంద్రార్క యశస్సును కలుగజేయును అని ఆశీర్వదించి పంపించి వేశాను. రామకృష్ణులు గురువునొద్ద అనుజ్ఞ తీసుకుని రథమునికి మధురాపురమునకు వచ్చి తల్లిదండ్రాదులకు సాష్టాంగ నమస్కారములు చేసి ప్రజలను ఆనందింపజేసి సుఖముగా ఉండెను. ఈ విధంగా శ్రీ శుకమహర్షి, ఓ పరీక్షిత, మాఘమాస పూర్ణిమ నాడు తెల్లవారుజామున ప్రభాస తీర్థమందు స్నానార్థం మునిగి చనిపోయిన సాందీపుని కుమారుని శ్రీకృష్ణుని మహిమ వలన యమలోకము నుంచి వచ్చెను. ఇంకను అనేక మంది యమలోకమునకు పోయినవారు దేవతల అనుగ్రహం చేత మరల వచ్చి ఉన్నారు. వారందరినీ గురించి చెప్పుటకు చాలా కాలం పట్టును అనెను. పరీక్షిత్ మహారాజు, ఓ శుకమహర్షి, నేను అడిగిన మూడు ప్రశ్నలకు జవాబులు సరిగా చెప్పారు. నా మనస్సు సంతోషం పొందింది అని చెప్పి శుకమహర్షికి సం నమస్కరించెను. సూత మహర్షి శౌనకాది మునులను చూసి, ఓ మునుశ్రేష్ఠులారా, పరీక్షిత్ మహారాజు శుకమహర్షిని చూసి ఈ విధంగా అన్నాడు. ఓ మహాత్మా, పుణ్యాత్ముడైన మృగశృంగుని చరిత్రను పూర్తిగా చెప్పవలెను. సత్పురుషుల చరిత్రలను విన్నను, వారి దర్శనము చేసినను, వారిని తాకినను సకల పాపములు పటాపంచలైపోవును కదా అని చెప్పి మరల నమస్కారములు చేసెను. ఇక శుకమహర్షి మృగశృంగుని కథను చెప్పసాగాను.
ఇది స్కాందపద్మ అంతర్గత మాఘమాస పురాణమందు పదకొండవ అధ్యాయం సమాప్తము. సాందీపుని కుమారుడు యమలోకం నుంచి తిరిగి వచ్చిన కథను చదువుకున్నాం. మరి రేపు మృగశృంగుని మిగిలిన చరిత్రను చదువుకుందాం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఓం శ్రీ బాలచాముండికాదేవి సమేత అమరలింగేశ్వరాయ నమః.